అందరికీ నమస్తే అండి. Janasena party MLA Arava Sridhar గారి ఇష్యూ ప్రస్తుతానికి డైవర్ట్ అయిపోయింది. టీటీడీ కల్తీ నెయ్యి కేసు తెర మీదకి రావడంతో ఒక వారం రోజుల నుంచి main stream media, national media, social media మొత్తం పార్టీలు, ఆరోపణలు, నాయకులు అందరూ కూడా టీటీడీ నెయ్యి విషయంలో పడడంతో Janasena party MLA Arava Sridhar ఈ అరాచక వ్యవహారం పక్కకి వెళ్ళిపోయిందనమాట. అయితే తాజాగా ఆ మహిళ ఎవరైతే వీణా అనే మహిళ, నేను పవన్ కళ్యాణ్ గారిని నేరుగా కలుస్తాను, నా దగ్గరున్న ఆధారాలన్నీ ఇస్తాను, సో ఆయనకి ఏది మంచి అనిపిస్తే అదే చేయనివ్వండి, నాకు న్యాయం కావాలి అని ఆమె మరోసారి ఆరోపణ మరోసారి మాట్లాడారు. నేను ఇక్కడ ఓవరాల్గా నేనేం చెప్తానంటే, అసలు ఈ ఎమ్మెల్యే వ్యవహారం మొత్తం విచారణకు జనసేన పార్టీ ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటాము అంటున్నారు. కానీ రాజకీయ వ్యవహారాలు మీడియా గట్టిగా పట్టుకుంటేనే పార్టీలు దాని మీద ఫోకస్ చేస్తాయి, లేకపోతే డైవర్ట్ అయిపోయాక ఇంకా అందరూ మర్చిపోతారు. ఎవరు అవునన్నా కాదన్నా అది ఒక మహిళకు సంబంధించిన అంశం. ఒక మహిళ, ఒక వివాహిత నేరుగా మీడియా ముందుకు వచ్చి తన మీద అత్యాచారం చేశాడు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే, బలవంతంగా అబార్షన్ చేయించాడు అని చెప్తే ఇదేమీ సాధారణ అంశమేమీ కాదు, చాలా పెద్ద అంశం. మేబీ ఆ మహిళ ఎటువంటిదైనా కావచ్చు. సో ఆ వీడియోలన్నీ ఫేక్ వీడియోలు అని సింపుల్గా ఎమ్మెల్యే కొట్టిపారేయచ్చు, ఎమ్మెల్యే వర్గం, లేదా పార్టీ అంతా ఎమ్మెల్యేగా అండగా నిలవచ్చు. కానీ ఒక వీడియోనే బయట పెడితే అది fake video, deep fake video, edited video అనొచ్చు. ఒకటి బయట పెట్టలేదుగా. ఆయన రకరకాల సందర్భాల్లో రకరకాల ప్రాంతాల్లో ఉన్న వీడియోలు బయటకు వచ్చాయి. వాళ్ళు అన్నీ ఎడిట్ చేయగలరా? అంత డీప్ ఫేక్ ఉంటుందా? ఒక చోట ఉంటే అది ఎడిట్ అనేది తప్పించుకోవచ్చు. కానీ ఈయన అనేక సందర్భాల్లో అనేక రకరకాల సమయాల్లో ఆ బ్యాక్గ్రౌండ్ మారింది, డ్రెస్ మారింది, ఆ వీడియోలన్నీ చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈయన పాత్ర ఎంతో కొంత ఉన్నట్టు స్పష్టం. మేబీ వాళ్ళిద్దరి మధ్య కొంత వ్యవహారం జరిగిన మాట వాస్తవం. నేను గతంలోనే చెప్పా, అంత బాగున్నప్పుడు, అంతా కలిసి ఉన్నప్పుడు, ఇద్దరు కలిసి అనుకోని చేసినప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఇద్దరి మధ్య ఏదైనా తేడా వచ్చినప్పుడు ఇదిగో ఇలాంటివన్నీ బయటకు వస్తాయి, అది చేశారు ఇది చేశారని. రిలేషన్స్ అన్నీ ఇలాగే మారుతాయి అన్నమాట. రిలేషన్స్ చెడిపోతాయి. అందులోకి ఇది ఒక ఎమ్మెల్యే వ్యవహారం కాబట్టి కొంచెం రాజకీయంగా దుమారం జరిగింది, సంచలనమైంది. ఇదే ఒక సామాన్యుడు మీద ఒక మహిళ ఇలా ఆరోపణ చేస్తుంటే ఈ పాట అతన్ని ఊరుకునే వాళ్ళ, ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసేవాళ్ళు, అతని మీద రాజకీయంగా వేరే లెవెల్లో ఉండేది. కానీ ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యేసరికి విషయాన్ని డైవర్ట్ చేయడానికి చూస్తున్నారు, కాలయాపన చేయడానికి చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇదే సరే, ఇక్కడ ఒక మహిళకు సంబంధించిన అంశం, కోట వినుత దంపతులు వాళ్ళు కూడా పార్టీ కోసం పనిచేశారుగా. నిజానికి అరవ శ్రీధర్ పార్టీ కోసం చేసింది పెద్దగా ఏమీ లేదు, కానీ కోట వినుత దంపతులు మాత్రం పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. ఆస్తులు అమ్ముకున్నారు, ఉద్యోగాలు మానేశారు, పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారన్నా జనసేన అన్న వాళ్ళకి అంకిత భావంతో పనిచేశారు. వాళ్ళు ఏమైందో, ఏం కష్టం వచ్చిందో, వాళ్ళ దగ్గర పనిచేసిన వ్యక్తిని వాళ్ళు హతమార్చాల్సి వచ్చింది. అది చాలా పెద్ద వ్యవహారం. సో ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక కేసులో నిందితులుగా ఉన్నారు కాబట్టి, అరెస్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేస్తారు, మారు ఆలోచన లేకుండా. మరి ఇక్కడ అరవ శ్రీధర్ గారిని ఒక మహిళ ఆరోపణలు చేసింది. ఆ ఆరోపణలో ప్రాథమికంగా కొన్ని వాస్తవాలు ఉన్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు కూడా రిలీజ్ చేసింది. మరి ఎందుకని ఎమ్మెల్యేని సస్పెండ్ చేయట్లా? ఇంకా తెలుగుదేశం పార్టీ బెటర్ కదా. ఎమ్మెల్యే గారిని లాస్ట్ ఇయర్ ఒక మహిళతో ఆయన ఉన్న వీడియోలు బయటకు వచ్చిన వెంటనే సస్పెండ్ చేశారు కదా, పార్టీని సస్పెండ్ చేశారు ఆయన్ను. కానీ ఇక్కడ జనసేన పార్టీ చేయట్లా. సో అందుకే పవన్ కళ్యాణ్ గారి మీద జనసేన పార్టీ రాజకీయంగా ఇబ్బందుల్లో పడుతుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఇదిగో ఇటువంటి ఎమ్మెల్యేను వెనకేసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక మచ్చ పడుతుంది అనమాట. సో పార్టీ పరంగా ఎంత త్వరగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే అంత మంచిది. Thank you.